అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వికలాంగుల పెన్షన్ ఆరు వేలకు, వృద్ధులు, బీడీ కార్మికులు, వితంతువుల పెన్షన్ నాలుగు వేలకు పెంచకుంటే ఇచ్చిన హామీలు విస్మరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటిబాట పట్టించడమే లక్ష్యంగా ఉద్యమిస్తామని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ వెల్లడించారు. ఈ విలేకరుల సమావేశంలో సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరి ఈదయ్య, బాబు, సంఘం చండూరు మండల అధ్యక్షులు ఆకారపు వెంకన్న, నర్రావుల నరేందర్, గడ్డం వాసు, నక్కల లక్ష్మయ్య, పగిళ్ల సైదులు, మహిళా నాయకురాలు నర్రావుల ముత్త ముత్తమ్మ, ఆకారపు మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు మరి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చేటటువంటి నాలుగు వేల పదహారులు కాదు, మేము అధికారంలోకి వస్తే వికలాంగుల పెన్షన్ ని మేము గెలిచిన వెంటనే ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ ఎన్నికల సాక్షిగా మరి వికలాంగుల సమాజానికి హామీ ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇప్పటికీ తొమ్మిది నెలలు గడుస్తుంది. నేటి వరకు కూడా వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి ఆరు వేల పింఛన్ హామీని అమలు చేయకపోవడం అనేది దురదృష్టకరం. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు పింఛన్ పెంచడమా, వికలాంగుల పింఛన్ ఆరు వేలు పెంచడమా, లేకుంటే మీ ముఖ్యమంత్రి పీఠం నుంచి గద్దె దిగిపోవడం అనేది తేల్చుకోవాల్సింది మీరే అని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తూ, ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీల మీద ఒకసారి మీరు సమీక్ష చేయండి. అనేక సందర్భాల్లో కేబినెట్ సమావేశం పెడుతున్నారు, కానీ వికలాంగుల సమస్యల మీద కేబినెట్ సమావేశాలు కూడా చర్చకు రావడం లేదు. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు వికలాంగుల సమాజానికి ఏం హామీ ఇచ్చిందో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మళ్ళోసారి మేము గుర్తు చేస్తున్నాం. ప్రధానంగా వికలాంగుల పెన్షన్ ని మరి నాలుగు వేల పదహారు నుంచి ఆరు వేల పదహారుల పెంచడంతో పాటు వికలాంగుల వికలాంగులకు ఏదైతే ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం హామీ ఇచ్చింది. మరి హామీ కూడా ముఖ్యమంత్రి గారు నేటి వరకు కూడా అమలు చేయలేదు. ఆర్టీసీలో వికలాంగుల సమాజానికి వందకు వంద శాతం రాయితీతోని తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉచిత రవాణా సౌకర్యం కల్పించాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.